గగన్ శారదతో అమ్మ శివకి కాస్త అన్నం పెట్టమ్మా, ఆకలిగా ఉందంట అనగానే అలాగే బాబు అంటూ శివ బ్యాగ్ని తీసుకోబోతుండగా పర్లేదు మేడం అంటాడు శివ. వెళ్తున్న శివ వైపు గగన్ చూసి ఆగు శివ అని అంటూ ఆ బొమ్మని తీసుకొని ఈ బొమ్మని నా రూమ్లో పెట్టుకోవచ్చా అని అడుగుతుండగా హో సార్ ఎందుకు అలా అడగడం, తీసుకోండి అంటూ ఆ బొమ్మని గగన్కి ఇచ్చేస్తాడు శివ. ఆ బొమ్మని చూస్తూ పాత జ్ఞాపకాలలోకి వెళ్ళిపోతాడు గగన్. చిన్నప్పుడు భూమిని కాపాడిన జ్ఞాపకాలు గుర్తొస్తూ నవ్వుకుంటూ ఉంటాడు గగన్. మరోవైపు ఆ బొమ్మ గూర్చి టెన్షన్ పడుతూ అపూర్వ అటు ఇటు తిరుగుతూ ఉండగా ఏంటమ్మా ఏమైంది, నువ్వెందుకింతలా టెన్షన్ పడుతున్నావు అని అనగానే శివ గూర్చి అంటుంది అపూర్వ. అప్పుడు భూమి తమ్ముడు శివ గూర్చి నువ్వెందుకు టెన్షన్ పడడం అని అడుగుతూ ఉంటుంది గోరెంటాకు. నేను వాడి గూర్చి టెన్షన్ పడడం ఏంటి, వాడి గూర్చి కాదు, వాడి చేతిలో ఉన్న బొమ్మ గూర్చి, బొమ్మలో ఉన్న వీడియో గూర్చి, వీడియో ప్రూఫ్ గూర్చి అని అడుగుతూ ఉండగా ఏంటా ప్రూఫ్ అని అడుగుతూ ఉంటుంది గోరెంటాకు. నేను ఇప్పుడు నీకు చెప్పలేను అంటూ ఉంటాడు శివ గుచ్చి ఆలోచిస్తూ అపూర్వ. నీకు ఒక బ్రహ్మాండమైన ఐడియా చెప్పనా, కళ్ళు మెరిసిపోతాయి అంటుండగా ఏంటది అంటుంది అపూర్వ. ఆ గగన్కి ఫోన్ చేసి నీ ఇంట్లో ఉన్న వ్యక్తి భూమి తమ్ముడు అని చెప్తే వాడే మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు, అప్పుడు వాడు ఎంచక్కా వచ్చి నీ ఇంట్లో చేరుతాడు అనగానే కోపంగా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఆ భూమి తెలివైంది, అందుకనే మన దగ్గర కాకుండా ఆ గగన్ ఇంట్లో శివాని చేర్చింది అంటుంది అపూర్వ. అవును, ఎందుకలా చేసింది అని అనగానే మనం భూమిపై ఉన్న కోపాన్ని వాడి తమ్ముడిపైన చూపిస్తామని అలా చేసింది. అయినా నువ్వు చెప్పిన ఐడియా నాకు రాకనా, నేను అలా చెయ్యలేకనా, నేను అలా చేస్తే అసలు ఫోన్ చేసింది ఎవరో, గగన్కి నిజం తెలిసేలా చేసింది ఎవరో కనిపెట్టేస్తుంది ఆ భూమి. అప్పుడు అనుమానం మొదలై బొమ్మలో ఉన్న వీడియో ప్రూఫ్ బయటపడితే నా గుట్టు రట్టవుతుంది అని అంటూ భయపడుతూ ఉంటుంది అపూర్వ. ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఆ బొమ్మని ఎలాగైనా చేజిక్కించుకొని వీడియో ప్రూఫ్ని నాశనం చేయాలి అని అంటూ ఉంటుంది అపూర్వ. మరోవైపు మార్నింగ్ జాగింగ్ చేస్తూ ఉంటాడు గగన్. స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఎక్సర్సైజ్ చేస్తూ జాగింగ్ చేస్తూ ఉంటాడు గగన్. అప్పుడే షూలెస్ ఊడిపోవడంతో అమ్మా అంటూ కట్టుకోవడానికి కిందికి వంగపోయేసరికి అప్పుడే ఒక అమ్మాయి జాగింగ్ డ్రెస్లో వచ్చి తలదించుకొని షూలెస్ కడుతూ ఉంటుంది. ఇక గగన్ ఆశ్చర్యంగా చూస్తుండగా ఫేస్ చూపించకుండానే అక్కడ నుండి వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. Thank you అని చెప్పగానే థమ్స్అప్ సింబల్ చూపిస్తుంది ఆ అమ్మాయి. మళ్ళీ జాగింగ్ కంటిన్యూ చేసి అలసిపోయి ఒక చోట కూర్చోగా మళ్ళీ ఆ అమ్మాయే వాటర్ బాటిల్ అందిస్తుంది. వాటర్ తాగిన గగన్, ఏంటండి హెల్ప్ చేస్తున్నారు మీరు, కానీ ఫేస్ చూపించట్లేదు అని అనగానే వెనక్కి తిరుగుతుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ఎవరో కాదు, భూమి. భూమిని చూసి వాటర్ తాగకుండా కోపంగా బాటిల్ని అక్కడే పెట్టి వెళ్ళిపోబోతుండగా, బావా నా మీద కోపం ఉంటే నా మీద చూపించాలి కానీ నువ్వు తాగే నీటిపై కాదు అని అంటూ పిలుస్తూ ఉంటుంది భూమి. గగన్ కోపంగా వెనక్కి తిరుగుతాడు. ఆ రోజు నేను పెళ్ళి క్యాన్సిల్ చేయడానికి వేరే రీజన్ ఉంది బావా, అయినా నేను చెప్పిందేంటి, పెళ్ళి తర్వాత మా ఇంట్లో ఉండమన్నాను అంతే కదా. అలా ఉంటే మీకు మా నాన్నగారికి మధ్యలో ఉన్న శత్రుత్వం పోయి ఇద్దరు ఒకరినొకరు కలుసుకుంటారు. అప్పుడు మీ మంచితనం తెలిసి మా నాన్నే మిమ్మల్ని నన్ను మీ ఇంటికి పంపించేస్తారు, అందుకే నేను అలా చేశాను అని అంటూ ఉంటుంది భూమి. ఆగు, తెలివిగా మాట్లాడుతున్నానని నువ్వు అనుకోకు, ఒకదానికొకటి లింక్ పెట్టకు, నీ నాటకాలు నాకు చాలు. ఆ పెళ్లి గుర్చి గతించిపోయిన మన ప్రేమ గుర్చి ఇక మాట్లాడకు అని చేతులెత్తి దండం పెడతాడు గగన్. గతించిపోయిన ప్రేమ, నేను నిన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాను, నువ్వు నన్ను ప్రేమించట్లేదా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు బావా అని అంటుండగా ప్రేమ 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 అని గగన్ గట్టిగా అరిచి, ఇంకా ఎంతమంది జీవితాలని ఈ ప్రేమ పేరు చెప్పి మోసం చేసి నాశనం చేస్తావు, అయినా నిన్ను ప్రేమించాను కాబట్టి నాకు ఆ గతి తప్పలేదు, కానీ ఎంతమందిని ఇంకా ఇలా బాధ పెడుతూ ఉంటావు అని కోపంగా వెళ్ళిపోబోతూ ఉంటాడు గగన్. ఇక గగన్కి ఎదురుగా వెళ్ళి ఆపేస్తుంది భూమి. ఏంటి బావా ఇంకెవరి జీవితాన్ని నాశనం చేశాను నేను అని అడుగుతూ ఉంటుంది భూమి. ఇంకా ఎవరా, నిన్ను ప్రేమించి నా బ్రతుకు నేను నాశనం చేసుకున్నాను. ఆ చెర్రిగాడు నిన్ను ప్రేమ నుండి పెళ్లి నుండి తప్పించడానికి ఆ నక్షత్ర మెడలో తాళి కట్టాడు, వాడి జీవితం నాశనం అయిపోయింది అని అంటూ కోపంగా వెళ్ళిపోతాడు గగన్. ఆలోచనలో పడిపోతుంది భూమి. ఇక నక్షత్ర పెళ్లి విషయం తలుచుకొని భూమిని తిట్టడం గుర్తు తెచ్చుకొని కోపంగా ఆ తాళిని చూసి అటువైపుగా వెళ్తున్న మీరాతో అతయ్య కాఫీ అని అరవగా వెళ్ళి కాఫీ తీసుకొస్తుంది. ఇది ఇంత స్ట్రాంగ్గా పెట్టావేంటి అని కసురుతుంది నక్షత్ర. మళ్ళీ లైట్గా తీసుకొస్తాను అని భయంతో వణుకుతూ ఉంటుంది మీరా. మళ్ళీ వద్దులే అని అనగానే మీరా కిచెన్లోకి వెళ్ళిపోగా ఇలా అంటుంటుంది బామ్మ, ఇంకా దానిపై నువ్వు ఆధిపత్యం చూపించాలి కానీ ఇలా భయపడడం ఏంటి అంటుండగా ఎప్పుడు చేసే పనే కదా అది అంటుంది మీరా. ఇప్పుడు నువ్వు దానికి అత్తవి, అది అపూర్వ కూతురు కాదు నీ కోడలు అని అంటూ ఉండగా నా గతి మారట్లేదు అని బాధపడుతూ ఉంటుంది మీరా. అప్పుడే జాగింగ్ పూర్తి చేసుకొని వాటర్ తాగుతూ ఉంటుంది భూమి. నువ్వు నా కోడలు అవుతావు అనుకున్నాను, నా రాత మారుతుంది అనుకున్నాను, కానీ ఆ నక్షత్ర కోడలైంది, నా రాత మారట్లేదు, నా కష్టాలు తప్పట్లేదు అని మీరా అంటూ ఉండగా, మీకు కోడలైంది కానీ అఫీషియల్గా చెర్రీకి భార్య అవ్వలేదు అని అంటూ ఉంటుంది భూమి. అంటే ఏంటి అని బామ్మగారు అడుగుతూ ఉండగా, చెర్రీ నక్షత్రాలకి శోభనం జరగలేదు, మీరు కూడా అలా అంటే ఎలా, మీరే వెళ్ళి నాన్నగారిని అడగండి అని అంటూ ఉంటుంది మీరాతో. మీరా అమ్మో నేనా అని అంటూ ఉండగా, నువ్వే అడగాలి పదా అని బామ్మ మీరాని తీసుకొని శరత్చంద్ర వైపు వెళ్తూ ఉంటుంది. ఇక ఎస్ఐ మర్డర్ గురించి ఆలోచిస్తున్న శరత్చంద్ర దగ్గరికి ఒక పోలీస్ ఆఫీసర్ వస్తారు. Thank you sir మీరు వచ్చినందుకు అని శరత్చంద్ర అంటూ ఉండగా, మీ అటువంటి విఐపీలు అడిగితే రాకుండా ఉంటానా అంటూ ఉంటాడు ఆ ఎస్ఐ. టీ కాఫీ ఏదైనా తాగుతారా అంటుండగా, your wish sir అనగానే గోరంటాకుని కాఫీ తెమ్మని చెప్తుంది అపూర్వ. ఇక ఎస్ఐ ఆ ఎస్ఐ మర్డర్ కేసు గురించి ఇన్వెస్టిగేషన్ చేపిస్తున్నాను సార్ అంటూ ఉండగా, తెలియాలి నా శోభాని చంపిందెవరో, ఈ ఎస్ఐని చంపిందెవరో నాకు తెలియాలి అని శరత్చంద్ర అంటూ ఉండగా, అతను కాదు ఆమె అంటాడు ఆ పోలీస్ ఆఫీసర్. ఆమె అనగానే అపూర్వ చాలా భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే గోరెంటాకు కాఫీ తీసుకొచ్చి నువ్వే ఇవ్వు మర్యాదగా ఉంటుంది అనగానే కాఫీ అందుకుంటుంది అపూర్వ. కానీ ఆమె అన్న పిలుపుతో తన గుట్టు బయటపడిపోతుందేమో అని టెన్షన్తో చేతులు వణుకుతూ ఉంటాయి అపూర్వకి. అది అక్కడున్న పోలీస్ ఆఫీసర్ శరత్చంద్ర ఇద్దరు పసిగట్టేస్తారు. గోరెంటాకు కూడా పసిగట్టి, అయ్యో నిన్న నీ చేయి బెనికింది కదా, నేనే ఇస్తానివ్వు అంటుంది గోరెంటాకు. అపూర్వ నవ్వడానికి ట్రై చేస్తుంది. ఇక మీ దగ్గర ఏమైనా ఆధారాలున్నాయా అని శరత్చంద్ర అడుగుతుండగా, ఆధారాలు లేనిదే ఇంతలా చెప్తానా అంటాడు ఆ పోలీస్ ఆఫీసర్. అంటే నా శోభాని చంపిందే ఈ ఎస్ఐని చంపారా, ఆవిడేనా అని అడుగుతుండగా, ఆవిడే. అప్పుడు శోభా గారిని ఇప్పుడు ఎస్ఐని, అంతేకాదు మధ్యలో చాలా మర్డర్స్ చేశారని కూడా నా దగ్గర ఆధారాలున్నాయి అని ఓరగా అపూర్వాన్ని చూసి చెప్తూ ఉంటాడు ఆ పోలీస్ ఆఫీసర్. ఎవరో చెప్పండి అని అంటూ ఉండగా భయపడుతూ ఉంటుంది అపూర్వ. నేను ఆధారాలతో మీ దగ్గరికి వస్తాను అంటాడు ఆ ఎస్ఐ. ఇక గగన్ నుంచి ఆ బొమ్మని అపూర్వ ఎలా తీసుకోగలదు? అపూర్వ మర్డర్స్ చేసిందని ఈ పోలీస్ ఆఫీసర్ నిరూపించగలడా? చెర్రీ నక్షత్రాల శోభనం ఏమవుతుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.